వేదవ్యాసునికి నమస్కరిస్తూ జనవరి 26 గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను మీ అందరికీ అందిస్తూ సనాతనం నా ధర్మం ఛానల్కు మిమ్మల్ని మరొక్కసారి ఆహ్వానిస్తున్నాను. ఈ వీడియోలో మనము ఇంద్రుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాం. ఋగ్వేదంలో వర్ణించబడినట్టు ఇంద్రుడు. మనకు ఋగ్వేదంలో అనేక మంది దేవతల యొక్క స్తోత్రాలు, ప్రార్థనలు ఉన్నాయి అని చెప్పాను మీకు నేను. 1028 సూక్తాలుగా ఉంటే 1028 సూక్తాలలో తిరిగి మళ్ళీ ఇంద్రుడు, అగ్ని, వరుణదేవుడు, సోమదేవత, అశ్విని దేవతలు, మరుత్తులు, ఉషస్సు, సూర్యుడు, సవిత, బృహస్పతి, యముడు, విష్ణువు, రుద్రుడు, ద్యావా పృథువులు. ద్యావా అంటే ఆకాశము, పృథ్వీ భూమి. ఈ దేవతలని ఎక్కువగా వర్ణించడం మనకు కనపడుతుంది. కనుక ఆయా దేవతలని ఏ ఏ శ్లోకాలలో ప్రార్థించారు, ఇవి మనం ప్రధానంగా ఇప్పుడు చెప్పుకోబోతున్నవి. ముఖ్యంగా ఈ వీడియోలో మనం ఇంద్రుడి గురించిన అంశాలు చెప్పుకోబోతున్నాం. కారణం ఏమిటంటే మొత్తము 1028 సూక్తాలలో 250 సూక్తాలలో ఇంద్రుడు మాత్రమే వర్ణించబడ్డాడు. మరొక 50 సూక్తాలలో ఇంద్రుడు వరుణదేవుడు, ఇంద్రుడు విష్ణుమూర్తి, ఈ రకమైనటువంటి సూక్తాలు ఒక 50 ఉన్నాయి. అంటే మొత్తం మీద 1028 సూక్తాలలో 300 సూక్తాలు కేవలం ఇంద్రుడిని మాత్రమే వర్ణిస్తున్నాయి. కాబట్టి మొదటగా ఆ ఇంద్రుడి గురించి చెప్పుకుందాం, ఒక్కోటి ఒక్కోటి తర్వాత వెళదాం. మీకు ఇంద్రుడు అనగానే మనకి మూడు రకాల ఇంద్రులు కనపడతారు. ఒకటి వేదము, రామాయణ భారతాల ఆధారమైన ఇంద్రుడు. రెండు పురాణ ఇంద్రుడు. మూడు సినిమాల ఇంద్రుడు. మీరు సినిమాల ఇంద్రుడిని పూర్తిగా మర్చిపోండి. సినిమాల ఇంద్రుడు అనగానే ఆయన మధుపాన ప్రియుడు, లేకపోతే ప్రతిసారి ఓడిపోతూ ఉంటాడు రాక్షస చేతుల్లో, ఇదంతా కూడా పూర్తిగా అబద్ధం, కల్పితం, వదిలేసేయండి. పురాణ ఇంద్రుడు అనగానే ఆయన రంభా ఊర్వశి మేనకాదుల్ని ఆయా తపస్సు చెడగొట్టడానికి పంపిస్తుంటాడు అనేది, దాని పరమార్థం వేరే ఉంది, తర్వాత చూద్దాం. ఆయన ఏమి స్వార్థంతో ఆ పని చేయలేదు. ఇక ఇప్పుడు మనకి మన వేదము, మన రామాయణ భారతాలు చెప్పినటువంటి ఇంద్రుని గురించి చూద్దాం. ఇంద్రుడు వృత్రాసురుని సంహరించిన విషయము ఋగ్వేదంలో మనకు కనపడుతుంది ఎక్కువగా. ఋగ్వేదమే కాదు, అన్ని ఇతిహాస గ్రంథాలలో తిరిగి మళ్ళీ ఈ వృత్రాసుర కథ కనపడుతుంటుంది మనకి. వృత్రాసురుడు అని పేరు, రాక్షసుడు.
కనుక వృత్రాసుర వధ ఋగ్వేదంలో అద్భుతంగా వర్ణించబడినటువంటి అంశం. వృత్రాసురుడు అనేవాడు మొత్తము చీకట్లను కమ్మేసి, సూర్యుని కప్పివేసి, భూమి ఆకాశాల మొత్తాన్ని కప్పివేస్తూ తను ఒక సర్ప ఆకారాన్ని ధరించి మొత్తము పర్వత శ్రేణిని చుట్టుముట్టి మొత్తము నదీ నిజాల మొత్తాన్ని కూడా బయటికి రానికుండా అడ్డగించాడు అని కనబడుతుంటుంది వేదంలో, ఋగ్వేదంలో. కానీ వృత్రాసురుడు మొత్తము చీకటిమయం చేశాడు మొత్తము విశ్వాన్ని. అంతేకాదు నదీ జలాల మొత్తాన్ని బంధించాడు, పర్వతాలను పూర్తిగా చుట్టి, పర్వతాల నుంచి నదులు ప్రవహించాలి లెక్క ప్రకారం. ఇటువంటి భయానక పరిస్థితులలో సృష్టి రచన జరగాలి. ఆయా దేవతలకి మానవులకి కావాల్సినటువంటి సౌకర్యాలు రావాలి. వాటిని ఆపివేస్తే ఆ వృత్రాసురుని సంహరించడానికి దేవతలు తమ దైవీ శక్తుల్ని కేంద్రీకరించి ఇంద్రుడి యొక్క జననానికి కారణమయ్యారు అంటుంది ఋగ్వేదం. గృష్టి ఇంద్రుని యొక్క మాత తల్లి. ఆ గృష్టి గర్భంలో ఇంద్రుడు జనించాడు. గర్భంలో ఉన్నప్పుడే చాలా బలవంతుడిగా ఉన్నాడు ఆయన. సోమపానాన్ని స్వీకరించేవాడు. ఎంత బలవంతుడు అంటే ఆయన సహజ రీతిలో బయటికి రావడం తల్లిగారికి కష్టం, ఆ యోని ద్వారా రావడం కష్టం, అంత బలవంతుడు ఆయన. కనుక ఆయన వేరే మార్గం ద్వారా బయటికి రాదలుచుకున్నాడు. దాదాపుగా 1000 నెలలు ఆమె ఇంద్రుణ్ణి తన గర్భంలో ఉంచుకోవాల్సి వచ్చింది. ఇక ఇంద్రుడు ఆ గర్భాన్ని కాదని గర్భభాగం నుంచి, అంటే యోని భాగం నుంచి కాకుండా ఆయన ఈ పక్కటెముకల భాగం నుంచి బయటకు వచ్చాడు. మనకు తెలుసు, ప్రసవం కష్టమైతే ఇవాళ సర్జరీ నడుస్తుంది. ఆ రకంగా ఒక అసహజ పద్ధతిలో జన్మించిన వాడు ఇంద్రుడు. కారణం ఏంటంటే అంత బలవంతుడు ఆయన. ఆయన జన్మించడమే ఒక మహాదృఢకాయుడిగా జన్మించాడు. ఎంత దృఢకాయుడు, ఎంత విశాలమైనటువంటి శరీరం ఆయనకు ఉంది అని అంటే భూమి ఆకాశాల మొత్తాన్ని కప్పివేసేంత అతిపెద్ద రూపంతో ఆయన జన్మించాడు. కాబట్టి ఇంద్రుని యొక్క జన్మమే అటువంటిది. విశాలమైన బాహువులు, భుజాలు, అతి గట్టిమైనటువంటి దవడలు, అందమైనటువంటి పెదవులు, మొత్తము సృష్టి మొత్తాన్ని, భూమి ఆకాశాల మొత్తాన్ని ఆక్రమించినటువంటి ఒక గొప్ప స్వరూపం అది. అలా జన్మించాడు ఆయన. ఆయన ఉదరము చాలా పెద్దదట. ఎంత పెద్దది అంటే 30 చెరువుల సోమపానాన్ని స్వీకరించగలటువంటి అతిపెద్ద ఉదరం ఆయనకుంది. కాబట్టి ఒక భయంకరమైనటువంటి రూపం. ఎంత భయంకర రూపం అంటే ఏ దేవతలు అయితే ఆయన కోరుకున్నారో, వాళ్ళ ద్వారా సృష్టించబడ్డాడో ఆ దేవతలు కూడా భయపడ్డారట. భూమి ఆకాశాలు పర్వతం కూడా వణికిపోయినాయట. కాబట్టి అటువంటి భయంకర రూపంతో, అటువంటి విశాలమైన రూపంతో దేవేంద్రుడు ఇంద్రుడు ప్రత్యక్షమయ్యాడు.
ఒక రకంగా వర్ణించాలి అంటే భూమి వైశాల్యంలో 10 రెట్లు ఉన్నాడట ఆయన. అటువంటి శరీరము ఆయనకి ఎందుకు సంప్రాప్తించింది అంటే సోమపానాన్ని ఆయన గర్భంలో ఉన్నప్పుడే ధరించడం, స్వీకరించడం. కాబట్టి ఇంద్రుడు ఒకసారిగా ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి దేవతలకి మొదట్లో భయం, తర్వాత ఆనందాన్ని కూడా కలగజేశాడు. కనుక ఈయన చేసినటువంటి మొట్టమొదటి అంశం ఏంటంటే, ప్రధానమైన అంశం ఏంటంటే వృత్రాసుర సంహారము. వృత్రాసురుడు అనేవాడిని సంహరించాడు. ఈ వృత్రాసును సంహరించడానికి కావాల్సిన ఆయుధాలన్నింటినీ కూడా ఆయనకి దేవతలు సమకూర్చారు. త్వష్టు ప్రజాపతి. ఈ త్వష్టు ప్రజాపతి ఒక వజ్రాయుధాన్ని సమకూర్చాడు ఆయనకి. వజ్రాయుధము, ఇంద్రుడు ఆయుధం అనగానే మనం వజ్రాయుధం అనే దాన్ని గుర్తుపెట్టుకుంటాం. ఇది అనేక లోహాలతోటి, స్వర్ణలోహంతో సహా అనేక లోహాలతో తయారు చేయబడింది. దీనికి 4 కోణాలు, 100 కడుపులు, 1000 అంచులు కలిగినటువంటి ఒక అతి భయంకరమైన ఆయుధం. ఈ ఆయుధంతో పాటు ఆయనకి ధనుర్బాణాలు, అంకుశం కూడా ఉన్నాయి. కనుక వృత్రాసుని సంహరించాలి అంటే అంత పెద్ద శక్తివంతుడై ఉండాలి ఆయన. ఆయనకి ఒక రథాలని, ఆ రథానికి కావాల్సిన అశ్వాలని ఋభువులు అనేటువంటి మరుత్తులు ఆయన సమకూర్చారు. కాబట్టి యుద్ధంలో ఈయనతో పాటుగా మరుత్తులు కూడా పాల్గొన్నారు. కనుక దైవీ శక్తులు మొత్తం కూడా కావాల్సి వచ్చింది యుద్ధం చేయడం కోసం. అంతేకాదు, సాక్షాత్తుగా విష్ణుమూర్తి 3 లోకాలన్నీ కప్పివేస్తూ తన పాదాలతోటి ఆక్రమించి ఇంద్రుడికి సహాయం చేశాడు. విష్ణుమూర్తి 3 కప్పుల యొక్క సోమరసాన్ని ప్రత్యక్షంగా తాను అందజేశాడు. సాక్షాత్తుగా విష్ణుమూర్తి అందజేసినటువంటి సోమపానం అది. దాంతోపాటుగా తిరిగి మళ్ళీ ఇంద్రుడు 3 చెరువుల సోమరసాన్ని తీసుకున్నాడు ఆయన. సోమరసం అంటే ఇంతకు ముందు మీకు చెప్పాను నేను, అమృతము, పీయూషము అని పిలుస్తారు. కాబట్టి అటువంటి ఒక సోమరసాన్ని స్వీకరించి ఆయన భీకర యుద్ధం చేశాడు సర్ప ఆకారంలో ఉన్నటువంటి ఆ యొక్క వృత్రాసుడితోటి. ఆ వృత్రాసుడిని సంహరించడంతో ఆయన శరీరం ముక్కలు ముక్కలు అయిపోతే, బండరాళ్ళలాగా దొల్లిపోతే, అప్పుడు ఆ నదీ జలాలు విడుదలైనకి. ఆ నదీ జలాలు విడుదలై నదులు నదులుగా పర్వతాల నుంచి ప్రవహించాయి.
భారతదేశంలో ఏ నదులు ఉన్నాయనే దానిని ఇదే ఋగ్వేదం మళ్ళీ తిరిగి నదీ సూక్తంలో ప్రస్తావిస్తుంది. అప్పుడు నేను వాటి గురించి చెప్తాను. కనుక ప్రస్తుతాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, మన యొక్క వేదంలో సృష్టి రచనలో వృత్రాసుర వధ చాలా ముఖ్యమైనటువంటి వధ. దాన్ని సాధించి దేవతలకు పెద్ద ఎత్తున సహాయం చేసిన వాడు ఇంద్రుడు. అసలు ఇంద్రుడు అనే పదమే జలము అనే పదం నుంచి వచ్చింది. ఇందు అంటే జలబిందువు అని అర్థం. కనుక ఆ జలరాశిని సృష్టీకరించిన వాడు ఇంద్రుడు కాబట్టి ఆయనకి ఇంద్రుడు అనే పేరు సార్థక నామధేయమైంది. కనుక ఇంద్ర వృత్రాసుర యుద్ధం అనేది మనకు అనేక అనేక పుస్తకాల్లో కనపడుతుంటుంది. ఇంద్రుడు యజ్ఞాలకి ఇతర దేవతలు తీసుకొని వస్తాడు. మానవులు యజ్ఞాలు చేస్తున్నప్పుడు ఆయా దేవతల్ని యజ్ఞభూమికి తీసుకొచ్చేవాడుగా ఇంద్రుడు కనపడుతున్నాడు ఋగ్వేదంలో. దేవతల యొక్క నాయకుడు అయ్యాడు ఆయన వృత్రాసుర వధతోటి. కాబట్టి ఆయనే తిరిగి మళ్ళీ యజ్ఞాలకు ప్రధానం. ఏ దేవతనైనా తీసుకొచ్చేది ఇంద్రుడు కాబట్టి ఇంద్రుడి మీదనే చాలా ఎక్కువ సూక్తాలు మనకి ఈ యొక్క ఋగ్వేదంలో కనపడుతుంది. ఎంత సోమపానాన్ని ఆయన స్వీకరించాడు అని అంటే వృత్రాసుర వధకి ఆయనకి పెద్ద ఎత్తున జబ్బు చేసింది. అనారోగ్యం సంభవిస్తే సౌత్రామణి యాగం చేసి దేవతలు దాని నుంచి ఆయన్ని విముక్తం చేశారు. కాబట్టి ఈ వర్ణనలన్నీ కూడా మనకి పెద్ద ఎత్తున ఋగ్వేదంలో కనపడుతున్నాయి. ఇంద్రుడు అంటే మరొకసారి మీకు చెప్తున్నాను, మహావీరుడు, దృఢకాయుడు, స్వచ్ఛమైన ప్రవర్తన కలిగిన వాడు. మనకు తెలిసినటువంటి, మనం వింటున్నటువంటి సినిమా ఇంద్రుడు కాదు, పురాణ ఇంద్రుడు కూడా కాదు. కనుక ఈ విషయాలు మీకు గుర్తుపెట్టుకుంటూ ఉంటే నేను మళ్ళీ వచ్చే వీడియోలో మీకు రెండవ ముఖ్య దేవత అగ్నిదేవుడు, ఆ అగ్నిదేవుడి గురించిన అంశాలు మీకు తెలియజేస్తాను. నేటికి స్వస్తి.